సో పథకాల ప్రచారంపైసర్కారు ఫోకస్ అనే ఒక వార్త చూస్తున్నాం మనం. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముచ్చట ఏంటంటే, అనేక పథకాలు తీసుకొస్తున్నాం మనం, ఎక్కడ ఏ పథకాన్ని కూడా ఆపలేదు, ఉన్న పథకాలను కూడా సాధ్యమైనంత మేర ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం, కానీ చెప్పుకోవడంలో విఫలమవుతున్నాం పార్టీగా. సో ప్రజల్లోకి ఈ సంక్షేమ పథకాలని తీసుకెళ్ళలేకపోతున్నాం అని చెప్పేసి అయితే భావించినటువంటి రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే, పథకాల ప్రచారంపై ఫోకస్ పెట్టాలని చెప్పేసి కూడా నిర్ణయించినట్టుగా మనం వార్త చూస్తున్నాం. స్కీమ్స్ ప్రజలకు వివరించేందుకు కసరత్తు, ప్రత్యేక కార్యాచరణ. సో ఈ పథకాలని వివరించడానికే ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నట. ప్రజలు లబ్ధి పొందుతున్నా ప్రభుత్వానికి పేరొస్తలేదని నివేదికలు. ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయికి వెళితేనే వర్కౌట్. వారికి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలను కూడా చూస్తున్నాం మనం. సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై మరింత దృష్టి పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో సగటున ప్రతి నెలకు ఒకటి చొప్పున ఏదో ఒక సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం ప్రారంభిస్తున్నా అవి అనుకున్నంత స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళడం లేదని ప్రభుత్వం గుర్తించింది. ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారం ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తుందని సర్కారు అభిప్రాయానికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే వచ్చే డిసెంబర్ వరకు పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపైనే దృష్టి పెట్టాలని ప్రభుత్వం పెద్దలు నిర్ణయించారు. సో ప్రతి పథకానికి లక్షల్లో లబ్ధిదారులు ఉన్నా అనుకున్నంత స్థాయిలో ప్రచారం జరగకపోవడం, ఆర్థిక ప్రయోజనాన్ని వారికి గుర్తు చేయడంలో వెనుకబడ్డామని ప్రభుత్వానికి పలు నివేదికలు అందాయి. అనేక సంక్షేమ పథకాల అమలు ప్రభుత్వానికి భారమైనా పార్టీ కేడర్, నాయకులు, ఎమ్మెల్యేలు పెద్దగా ప్రచారం చేయడం లేదని రాష్ట్ర నాయకత్వం గుర్తించింది. క్షేత్రస్థాయి నుంచి సమాచారం తెప్పించుకొని ఈ మేరకు విశ్లేషణ జరిపారు. ఇకపై పథకాల అమలు, వాటి ప్రజలకు వివరించడంపై ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా అంటుండు. అండ్ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలనే ఉండాలి, నియోజకవర్గాల మీద దృష్టి పెట్టాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటుండు. నిజానికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక వాస్తవానికి ఏదైతే రేషన్ కార్డుల ప్రక్రియ మొదలైంది, ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియ మొదలైంది, రైతు భరోసా పడింది, రుణమాఫీ ఏకపెట్టిన 2 లక్షల రూపాయలు చేసి కొంతవరకు పెండింగ్ ఉన్నమాట వాస్తవం కావచ్చు. అక్కడక్కడ టెక్నికల్ ఇష్యూస్ తోటో ఇంకో పలు కారణాలతో రుణమాఫీ కాలేదు. కానీ సో వాళ్ళు లక్ష వేయడానికి చచ్చిపోయారు కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళు 2 లక్షల రుణమాఫీ అయితే చేశారు. సో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా కాంగ్రెస్ సర్కార్ ఎంతో కొంత వాళ్ళ ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాకపోతే ఈ ప్రయత్నం అనేది ప్రజల్లో ఈ ప్రయత్నం చేస్తున్నట్టుగా, ప్రజల కోసం పాకులాడుతున్నట్టుగా కాంగ్రెస్ సర్కార్ చేస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో పార్టీ విఫలమైంది అని చెప్పేసి అయితే ఒక చర్చ నడుస్తుంది నిజంగానే. సో అనేక పథకాలు ఈ రైతు భరోసా విషయంలో కూడా కొండలు, గుట్టలు, చెట్లు, పుట్టలకు కూడా కాంగ్రెస్ బీఆర్ సర్కార్ ఇచ్చింది, వెంచర్లకు కూడా అవన్నీ కాంగ్రెస్ సర్కార్ తగ్గించేసింది. అంటే అనవసరపు ఖర్చులను తగ్గించుకుంటూ ఉన్న సంక్షేమ పథకాలను ఎంతో కొంత గాడిన పెట్టే ప్రయత్నం కొత్త సర్కార్ చేస్తుంది. కానీ జనాలలోకి అది వెళ్ళట్లేదు అని చెప్పేసి అయితే సర్వత్రా చర్చ నడుస్తుంది. ఒక ఫేక్ ప్రచారాలు, ప్రతిపక్షాల యొక్క ప్రచారాలు జనాల్లోకి పోతున్నాయి, కానీ వీళ్ళ సంక్షేమ పథకాలు జనాల్లోకి పోతలేదు అని చెప్పేసి అయితే వీళ్ళ యొక్క ఆవేదన ఉన్నది. దానికి సంబంధించి అయితే ఈ ఒక కార్యాచరణ అయితే రూపొందించే ఆలోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది.